తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ప్రభాకర్, తెల సీనియర్ జర్నలిస్ట్, జమ్మికుంట, కరీంనగర్ జిల్లా వాసిని. నిన్న హైదరాబాద్ నడిబొడ్డున ఎల్బీ నగర్లో జరిగినటువంటి న్యూస్ లైన్ మరియు తెలంగాణ అనే దినపత్రిక ఎడిటర్ జర్నలిస్ట్ శంకర్ పైన గుర్తు తెలియని దుండగులు తీవ్రంగా గాయపరిచి ఆయన కారు అద్దాలను పలగొట్టిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. వారికి వారికి మద్దతుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా యూనియన్స్ కానీ లేదా సంఘాల ప్రజా సంఘాలు కానీ వారికి మద్దతుగా నిలవాలని చెప్పని, గుర్తు తెలియని దుండగులను వెంటనే పోలీసు యంత్రాంగం చర్యలు చేపట్టి వెంటనే అరెస్టు చేసి వారి చట్టరీత్యా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వాలకు ప్రజలకు అనుసంధానంగా ఉండేదే మీడియా సంస్థలు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేసి, మంచి అయితే మంచి, చెడు అయితే చెడును ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేసి వారిని చైతన్యం చేయడమే ఈ మీడియా సంస్థలు కావచ్చు, యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, లేదా పత్రిక రకరకాల పత్రికలు కావచ్చు. ఆ మీడియా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను మీ ప్ర మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలను విశ్లేషణాత్మకంగా మార్నింగ్ న్యూస్లో చదువుతున్నటువంటి జర్నలిస్ట్ శంకర్ పైన ఈ రకమైన కుట్రలు చేసి గుర్తు తెలవని దుండగులు దాడి చేయడాన్ని ఈ తెలంగాణ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని వారిని వెంటనే అరెస్ట్ చేసి వారికి నాణ్యమైన వైద్యాన్ని అందించి మెరుగుపడే విధంగా, వారి ఆరోగ్యం మెరుగుపడే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఈ జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా జర్నలిస్ట్ శంకర్కు మద్దతుగా నిలవాలని చెప్పని, ఆయనకు అండగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటి సంఘాల ఇలాంటి సంఘటనలను పునరావృతం కాకుండా ఉండాలంటే జర్నలిస్ట్ శంకర్కు రక్షణ కల్పించాలి. అలాంటి ఘటనలు జరగకుండా, పునరా ఘటనలు జరగకుండా ఉండాలంటే కఠిన చర్యలు చేపట్టాలని చెప్పని తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.